చికెన్కి కావాల్సిన పదార్థాలు ఏం కావాలో మీకు చూపిస్తాను. గ్రీన్ చికెన్కి ఇది ఒక కేజీ ఉంటాయండి గ్రీన్ చికెన్. గ్రీన్ చికెన్కి కావాల్సిన పదార్థాలు ముందుగా పుదీనా, కొత్తిమీర, మూడు నిమ్మకాయలు, పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, దినుసులు బాదం పప్పు, సహ సాజీరా, ఇది జీలకర్ర, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఈ పుచ్చకాయ విత్తనాలు, ధనియాలు, లవంగాలు, జీడిపప్పు, యాలకులు, పిస్తా పప్పు, కొబ్బరి ముక్కలు ఉంటే కొబ్బరి కానీ కొబ్బరి పొడి కానీ. గ్రీన్ చికెన్ కావాల్సిన ఈ పదార్థాలన్నీ వేపుకోవాలండి. జీడిపప్పు, బాదం పప్పులు, పిస్తా పప్పులు, కర్బూజ పప్పులు, జీడిపప్పులు, ధనియాలు, లవంగాలు, జీరా, సాజీరా, యాలకులు, ఇవన్నీ కొంచెం చిటపటలాడేటట్టు వేపుకోవాలండి. తక్కువ మంట మీద సన్న ఫ్లేమ్ పెట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ జస్ట్ వేడి చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొంచెం పెద్ద ఉల్లిపాయలు, దాంట్లోనే పచ్చిమిర్చి, దాంట్లో కారం వేయం కాబట్టి మన ఘాటుకు సరిపడా పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. నాకు కరివేపాకు ఫ్లేవర్ ఇష్టము, ఆరోగ్యానికి మంచిది కాబట్టి కరివేపాకు వేస్తున్నాను. కొంతమంది కరివేపాకు వేయరు గ్రీన్ చికెన్లో, నేనైతే ఇవి కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. దీంట్లోనే ఒక నిమ్మకాయ పులుపు కోసం, ఎందుకంటే టమాటా వేయం కాబట్టి.
ఫైన్గా కొంచెం పెద్ద ఉల్లిపాయలు, దాంట్లోనే పచ్చిమిర్చి, దాంట్లో కారం వేయం కాబట్టి మన ఘాటుకు సరిపడా పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. నాకు కరివేపాకు ఫ్లేవర్ ఇష్టము, ఆరోగ్యానికి మంచిది కాబట్టి కరివేపాకు వేస్తున్నాను. కొంతమంది కరివేపాకు వేయరు గ్రీన్ చికెన్లో, నేనైతే ఇవి కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. నిమ్మకాయ కూడా పిండుకోవాలండి దీంట్లోనే ఒక నిమ్మకాయ పులుపు కోసం, ఎందుకంటే టమాటా వేయం కాబట్టి. చికెన్ అంతా ఈ గిన్నెలోకి తీసు చికెన్ అంతా ఈ బౌల్లోకి తీసుకోవాలండి. దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో మనం కలుపుకున్న ఈ మిక్సీలో ఉన్న పౌడర్ ఇదంతా గ్రీన్ చికెన్ కావాల్సినవన్నీ లీవ్స్ వేసుకున్నాం కదా, పుదీనా, కొత్తిమీర, ఈ పేస్ట్ అంతా దీంట్లోకి కలిపేసుకోవాలండి. ఇదంతా దీనికి పట్టించాలి. ఈ చికెన్కి పట్టించి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ మన ఇష్టము ఒక అరగంట గంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని దీంట్లో కొంచెం మీకు ఇష్టమైతే పెప్పర్ పౌడర్ కూడా వాడుకోండి. ఇదంతా దీంట్లో అన్ని బలమైన పదార్థాలే ఉన్నాయండి. ఈ చికెన్ చేయడానికి కారణం ఏంటంటే దీంట్లో అన్ని ప్రోటీన్, హెల్దీ ఫుడ్ అండి ఇది. ఈ గ్రీన్ లీవ్స్ తీసుకున్నాం కాబట్టి పచ్చటి ఆకులు, పుదీనా, కొత్తిమీర, ఇవి జీడిపప్పు, బాదం పప్పు ఇట్లా బలమైంది కాబట్టి చాలా ఆరోగ్యకరమైంది. ముఖ్యంగా ఆకుకూరలు వాడుతున్నాం దీంట్లో. అదండి స్టార్ట్ చేశానండి. దీంట్లో కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను.
రెండు స్పూన్ ఆయిల్, స్టవ్ వెలిగించిన స్టార్ట్ చేశానండి. దీంట్లో కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. రెండు స్పూన్ ఆయిల్, ఆయిల్ వేడైందండి. యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, కొంచెం సాజీరా, ఇవన్నీ కొంచెం వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. ఇవి బాగా వేగాలండి, గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. మీరు ఇవి ఇవి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే మాకు కూడా సంతోషం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను అన్ని పాయింట్ వైజ్గా చూపిస్తున్నాను. ఈ విధంగా నేను చిట్కాలు కూడా చెప్తాను మధ్యలో. వేగాలంటే ఏం చేయాలి, ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ వస్తే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది. అందుకని లాస్ట్ వరకు చూడాలి. ఇట్లాంటివన్నీ చిన్న చిన్న చిట్కాలు కూడా చెప్తూ చేస్తూ ఉంటాను. నేను నూనెలో ఎందుకంటే పసుపు వేసేది, నూనెలో పసుపు వేస్తే మంచి కలర్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇట్లా వేపుకుంటూ ఉంటే ఆయిల్లో వేగి రుచిగా ఉంటుంది. మీరు మర్చిపోకుండా మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నేను దీంట్లో పసుపు వేస్తున్నానండి.
కొంచెం సేపు హైలో పెట్టుకొని వేపుకోవాలండి. స్టార్టింగ్ ఎప్పుడైనా ఉల్లిపాయలు ఒక హాఫ్ వేగాక సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి ఆ స్టేజ్ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయింది. ఇదంతా దీంట్లోకి వేసుకోవాలండి. ఒకసారి మూత తీసాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అట్లా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. బాగా వేగుతున్నాయి చికెన్ పీసెస్ కూడా, మసాలా అంతా కూడా బాగా వేగింది. సిమ్లో పెట్టాను. ఇప్పుడు వాటర్ చేర్చుకోవాలండి కొంచెము. చాలండి వాటరు. ఒకసారి మూత తీసాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అట్లా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. బాగా వేగుతున్నాయి చికెన్ పీసెస్ కూడా, మసాలా అంతా కూడా బాగా వేగింది. సిమ్లో పెట్టాను. ఇప్పుడు వాటర్ చేర్చుకోవాలండి కొంచెము.
చాలండి వాటరు. బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా వచ్చేసింది పైకి అంతా. చికెన్ కూడా బాగా ఉడికింది, గ్రేవీగా వచ్చింది. ఇక లాస్ట్లో మనం ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. ఇంక ఇది వేసేసుకొని కలుపుకొని ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా అయిపోయింది. ఇది టేస్ట్ చేసి బౌల్లోకి సర్వ్ చేసి మీకు చూపిస్తాను. ఇదంతా కలిపేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గ్రీన్ చికెన్ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఇట్లా గ్రేవీగా చేసుకుంటే ఏమవుతుందంటే ఈ చపాతీలో కానీ, బటర్ నాన్లో కానీ, రైస్లో కానీ, దేంట్లో మనం తిన్నా కానీ బాగుంటుందండి. గ్రేవీ కోసం నేను ఎక్కువ స్పైసెస్ వాడాను. ఈ గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో తిన్నా, కలర్ రైస్లో తిన్నా, బిర్యానీలో తిన్నా, చపాతీ, పుల్కా, బటర్ నాన్ ఎట్లా షేర్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుందండి, లెమన్. గ్రీన్ చికెన్ అంతా అయిపోయిందండి చేయడము. ఒక బౌల్లో తీసుకున్నాను. ఇది చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్స్లో పెట్టండి. గ్రీన్ చికెన్ కావ.